మీ స్వభావంలో మీకు తెలియని కొన్ని లోపాలు, వీటి కారణంగా వైవాహిక జీవితం ప్రభావం అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో వివాహ బంధం జీవితాంతం పదిలంగా ఉండాలంటే పొరపాటున కూడా పునరావృతం చేయకూడని కొన్ని పనులున్నాయి. వీటిని శాశ్వతంగా వదిలివేయాల్సి ఉంటుంది. Chanakya చెప్పిన ఆ గుణాలు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. అవి మీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరచడమే కాదు, ఇతరులతో సంబంధాలను మెరుగుపరుస్తాయి కూడా. వైవాహిక జీవితం సజావుగా సాగాలంటే ఒకరిపై ఒకరికి నమ్మకం, చాలా సమన్వయం అవసరం. కనుక ఇప్పటికే పెళ్లి చేసుకున్నా లేదా వివాహం చేసుకోబోతున్న కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. వైవాహిక జీవితంలో చిన్న చిన్న విషయాలను పట్టుకోకుండా నిర్లక్ష్యం చేయడం చాలా చాలా సార్లు జరుగుతుంది. అందుకు తగిన పర్యవసానాలను కూడా అనుభవించాల్సి ఉంటుంది. అందుకు కారణం మీ స్వభావంలో మీకు తెలియని కొన్ని లోపాలు. వీటి కారణంగా వైవాహిక జీవితం ప్రభావితం అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో వివాహ బంధం జీవితాంతం పదిలంగా ఉండాలంటే పొరపాటున కూడా పునరావృతం చేయకూడని కొన్ని పనులున్నాయి. వీటిని శాశ్వతంగా వదిలివేయాల్సి ఉంటుంది. Chanakya చెప్పిన ఆ గుణాలు ఏమిటో ఈ రోజు తెలుసుకుందాం. అవి మీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరచడమే కాదు, ఇతరులతో సంబంధాలను మెరుగుపరుస్తాయి. గోప్యత. భార్యాభర్తల మధ్య సంబంధంలో గోప్యత చాలా ముఖ్యం. భార్యాభర్తలు తమ మధ్య ఉన్న విషయాలను తమలో తామే ఉంచుకోవాలి. ఆ విషయాలను ఏ విధంగానూ మూడో వ్యక్తికి చేరనివ్వకూడదు. భార్యాభర్తల మధ్య రహస్యాలు మూడో వ్యక్తికి చేరితే అది సంబంధంలో నమ్మకాన్ని నాశనం చేస్తుంది. అంతేకాకుండా అపార్థాలు కూడా తలెత్తుతాయి. అబద్ధం ఈ ఒక్క అలవాటు భార్యాభర్తల బంధాన్నే కాదు, ఎలాంటి బంధాన్ని అయినా నాశనం చేస్తుంది. ఏదైనా సంబంధమైనా సరే అబద్ధాలపై ఎంతో కాలం నిలబడి ఉండదు. సంబంధంలో అబద్ధాలు ఉంటే ఆ సంబంధానికి ఎటువంటి ఆధారం ఉండదు. అబద్ధాల మీద ఏర్పాటు చేసుకున్న సంబంధం ఎప్పుడైనా విచ్ఛిన్నం కావాలి. అందువల్ల ఎటువంటి సందర్భం ఏదైనా అబద్ధాలు ఆశ్రయించడం మంచిది కాదని, అది విషాదకరంగా మిగులుస్తుందని ఆచార్య Chanakya నొక్కి చెప్పాడు. ఖర్చు. భార్యాభర్తల మధ్య సంబంధంలో డబ్బు విషయాలు ఎల్లప్పుడూ స్పష్టంగా ఉండాలి. నేటి కాలంలో పురుషులతో పాటు మహిళలు కూడా సంపాదిస్తున్నారు. పూర్వకాలంలో ఇద్దరి పాత్రలు కాస్త భిన్నంగా ఉండేవి. అయితే ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు జంటలు సంపాదిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో డబ్బు విషయాలకు సంబంధించి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి నిర్ణయాలు తీసుకోవాలని గుర్తుంచుకోండి. పొదుపు, ఖర్చు, పెట్టుబడి గురించి కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. ఒకరి ఆర్థిక పరిస్థితి గురించి మరొకరు తెలుసుకోవాలి. అంతేకాదు, అనవసరమైన ఖర్చులు నివారించండి. ఎందుకంటే సంపాదన లేమి వల్ల చాలా సంబంధాల్లో పగుళ్లు ఏర్పడతాయి. వ్యసనం మానవులకు శారీరకంగా మాత్రమే హానికరం కాదు, వారిని మానసికంగా, సామాజికంగా చాలా బలహీనతగా చేస్తుంది. మాదక ద్రవ్యాలకు బానిసైన వారి జీవితాలు ఎప్పటికీ తిరిగి పట్టాలెక్కవు. అలాంటి పరిస్థితుల్లో భర్త అయినా భార్య అయినా సరే ఏదైనా మత్తుకి అలవాటైతే ఆ అలవాట్ల నుంచి బయటపడాలి.
సార్, ఇది ఎక్కడ సార్? మీది బేగంపేట సార్.
అసలు వ్యసనాలకు దూరంగా ఉంటూ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక్కడ మీ దాంట్లో మీ నేమ్ షేర్ చేస్తాము మా ఊరు
భార్యాభర్తల మధ్య సంబంధాలను తెగిపోవడానికి మద్యం వ్యసనమే అతిపెద్ద కారణమని పలు సర్వేలు వెల్లడిస్తున్నాయి.
లేదు సార్, మీ బిల్డింగ్ నేమ్ షేర్ చేస్తాము.